TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. Karkataka Rasi. ఈ Karkataka రాశి వారికి మనకి అష్టమ శని ప్రభావం వలన ప్రతి పని రెండు సార్లు చేయడం అనేటటువంటిది అలవాటుగా మారిపోతుంది. మీకు అవసరం కూడా ఏర్పడుతుంది. మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ Karkataka Rasi విద్యార్థులు, మరి ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ మెకానికల్ చదివేటటువంటి విద్యార్థులు అన్ని ఎగ్జామ్స్ పాస్ అయ్యి అవలేలగా పాస్ అయ్యేటటువంటి ఇంగ్లీష్ ఫెయిల్ అవ్వడం, ఇది మీరు మీకు మీకు ఇంటర్నల్స్లో మరి ఫుల్ మార్క్స్ వందకు వంద వచ్చిన, మరి మిగతా అంతా కూడా స్కోర్లు అంతా వందకు వంద వచ్చిన నిర్లక్ష్యమైనటువంటి ఈ యొక్క ఇవాల్యుయేటర్స్ వల్ల మీరు నష్టపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. దాన్ని ఓపెన్ ఛాలెంజ్ పదివేల రూపాయలు కట్టి యూనివర్సిటీ మీద ఛాలెంజ్ చేసి చక్కగా మీరు వెయ్యండి. పదివేలు కట్టి పేపర్ కెమెరాల్లో ఇవాల్యుయేషన్ చేయించుకోండి. మామూలు వాల్యుయేషన్, రీవాల్యుయేషన్ అనేటటువంటిది, రీకౌంటింగ్ అనేటటువంటిది వల్ల మీరు అవరు. కాబట్టి మళ్ళీ మీ ప ఈ ఈ యొక్క ఛాలెంజ్ల వల్లే మీరు సక్సెస్ అవుతారు. అప్పుడు మాత్రమే రెండోసారి మీరు ఈ విధంగా పాస్ అవడం అనేటటువంటిది జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే సంతానం లేనటువంటి వాళ్ళకి, ఈ Karkataka రాశి వాళ్ళకి సంతానం ఇంకా టైం పడుతుంది. వివాహాలు కానటువంటి వాళ్ళకి కూడా ఇంకా వివాహాలు కావు అప్పుడే. మరి ఈ యొక్క వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో స్టాండర్డ్నెస్ అనేటటువంటిది లభిస్తుంది. వ్యాపారస్తులకి చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి ఎలక్ట్రానిక్స్ సంబంధమైనటువంటి వ్యాపారాలు మీకు చక్కటి ఫలితాలు ఇస్తాయి. మరి ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు మీకు ఇంకా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అధికమైనటువంటి లాభాలు రావు. అలాగే చేపల రొయ్యల చెరువుల బిజినెస్, తర్వాత ఫార్మర్స్ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి ఫలితాలు తీసుకుంటారు. రాజకీయ నాయకులు ఇంకా చ శుభకరమైనటువంటి ఫలితాలు మీరు పొందుతారు. ఈ ఎలక్షన్లోకి అంతా కూడా సమా సమాయత్తమై మీరు పాజిటివ్ మైండ్తో మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా ఈ Karkataka రాశి విద్యార్థులంతా కూడా విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళు రెండవసారి ప్రయత్నంతో మాత్రమే మీరు ఫారిన్కి వెళ్ళగలుగుతారు. కాబట్టి ఈ విధంగా Karkataka రాశి వారంతా కూడా ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి కేతుగ్రహ ప్రభావం వలన మరి విదేశాల్లో వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఫార్మా ఇటువంటి వ్యాపారాలు చైనాకి పంపించేటటువంటి వాళ్ళంతా కూడా మంచి లాభాలను తీస్తారు. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మడికి శనివారం నాడు మరి మీరు చక్కగా పేద పూజారికి ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి. శనీశ్వరుడికి చక్కగా ఎంతో భక్తి ఓం శనేశ్వరాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు మీ యొక్క అర్చన చేయండి, మీ చేతులతో మీరు చేయండి. అలాగే శనీశ్వరుడికి అయిపోయిన తర్వాత నవగ్రహాలు ముట్టుకోకపోవడము, ఆ యొక్క బట్టలను అక్కడే పడేసేయడము, అంటరాని వాళ్ళగా శనీశ్వరుని చూడడము, ఆ తర్వాత కాళ్ళు కడుక్కొని ఇంకో దేవాలయానికి వెళ్ళడము, ఇటువంటి నాన్ సెన్స్ పనులన్నీ చేయడం ద్వారా మేము మీకు శనిని అవమానించినట్లు ఇంకా ఎక్కువ బాధలు పడడానికి అవకాశం ఉంటాయి. శనీశ్వరుడు సాక్షాత్ పరమేశ్వరుని యొక్క స్వరూపం అని చెప్పి మీరు కర్మ ఫలదాత, న్యాయ దేవత అని అర్థం చేసుకున్న వాళ్ళకి మాత్రమే మీకు ఈ శని దోషాలు పోతాయి.